నేను పాపిని అని ఏమైనా మనసులో తిరుగుతుందా? ఆలోచించు. ఇంతకాలం అందులోనే కూరుకొని పోయావు, ఇదిగో ఇప్పుడు కూడా అందులో కూరుకొని పోతున్నావా? లైట్ వేయగానే ఎక్కడ ఉన్న పురుగులు వస్తాయి ప్రేమన వారలారా. ఇంత వాక్యం అనే వెలుగు మన మీద ప్రసరిస్తున్నప్పుడు నువ్వెందుకు లేవలేకపోతున్నావు? ఒక్కసారి ఆలోచించు. ఏమంటే హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయాడు, నమ్మకం కుదరట్లేదు. వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి ఏమంటే కరెంటు పెట్టండి, కరెంటు పెట్టండి, కరెంటు పెట్టండి అంటే, లేదండి చనిపోయాడంటే ఒక్కసారి పెట్టండి, ఒక్కసారి పెట్టండి అనగానే ఆ రెండు కరెంటువి ఇదిగో గుండెల మీద పెట్టగానే శవమైన వాడు ఎగిరెగిరి పడుతున్నాడు. ఏమండి, ఒక శక్తికి శవమే ఎగిరెగిరి పడుతున్నప్పుడు బతికున్న నీకు శక్తి కలిగిన మాటలు విన్నప్పుడు ఏమనిపించట్లేదా? ఏమనిపించట్లేదా? ఒక శవమే ఎగిరెగిరి పడుతుంది కదయ్యా, ప్రాణం లేని శవమే ఆ శక్తిని తీసుకుని ఎగిరెగిరి పడుతుంటే దేవుడు ఇంత ప్రేమగా నీతో మాట్లాడుతున్నప్పుడు ఎలా ఉండగలుగుతున్నావయ్యా స్థిమితంగా? అసలు నువ్వు నువ్వేనా? ఎలా ఉండగలుగుతున్నావు? ఎలా భరించగలుగుతున్నావు? యేసు నీ మీద ప్రకాశిస్తున్నప్పుడు ఎలా తట్టుకోగలుగుతున్నావు? అనగదొక్కుకుంటున్నావా? లోపల లేదు నేను మారాలనిపిస్తుంటే అనగదొక్కుని కూర్చుంటున్నావా? అనగదొక్కుకొని కూర్చుంటున్నావా? వద్దు ప్రేమన వారలారా, ఇన్ని రోజులు అలానే బతికావు, ఇన్ని రోజులు ఈ క్షణం కూడా అలానే బతికితే ఇదిగో ఉజ్జీవం ఏదిక? ఉజ్జీవం ఏది? లోపల దేవుని మాటలు విన్నప్పుడు ఇదిగో నర నరాలలో నుంచి రక్తం ప్రవహించాలి. ఏం బతుకురా ఇది అనిపించాలి ప్రియమైన వారలారా. అది వాక్యపు శక్తి. ఏమైనా లోపల కదిలినట్టు అనిపిస్తుందా? ఆలోచించండి. గర్భవతిగా ఉన్న తల్లి ఇదిగో బిడ్డ కదులుతుందని చెబుతుందే, బిడ్డ కదులుతుందని చెప్తుందే. ఇదిగో నీ గుండెల్లోనికి వెళ్ళిన వాక్యం నీ గుండెనేమైనా కదిలించినట్టు అనిపిస్తుందా? అనిపిస్తుందా? ఆలోచించి రాత్రి యేసు మనలోనికి వెళితే ఇదిగో కదిలిపోయినట్టు అనిపించాలి ప్రేమన వారలారా. కదిలిపోయి ఒకవైపు మహాలోకం, ఒకవైపు నా కుటుంబం, ఇంకొక వైపు నా జీవితం. చీ, ఈ పాపపు జీవితాన్ని సమాధి చేస్తాను అనాలి ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే యేసు క్రీస్తు తన ప్రేమను నీకు నాకు చూపెడుతున్నాడు. పౌలు గారు ఆ ప్రేమకు దాసోహం అయిపోయాడు ప్రేమన దేవుని పిల్లలారా. అన్ని వదిలేసుకున్నాడు. నువ్వేనయ్యా నీ ప్రేమ ముందు ఏదైనా బలాదూరని పాపపు సంకెళ్లను విడిపించుకొని ఆ బంధకాలలో నుంచి యేసుక్రీస్తును గట్టిగా హత్తుకున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. ఈరోజు నువ్వు నేను చెయ్యాల్సింది కూడా అదే ప్రేమన వారలారా. మరి పాపం వాకిట్లో ఉంది కదా, ఏమండి వాకిట్లో ఉంటే ఏం చేయమంటున్నాడో లేఖనాలలో చూస్తారా?
పాపం వాకిట్లో ఉన్నప్పుడు మనల్ని ఏం చేయమంటున్నాడో దయచేసి మీరు చూడండి. తిమోతి గారికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం. నీ యవనేచ్ఛల నుండి పారిపో, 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 పారిపో. అది నీ కళ్ళ ముందున్నప్పుడు మనం ఏం చేయాలి? పారిపోవాలి. పాము కళ్ళ ముందుందనుకోండి, ఏం చేయాలి? ఏం చేస్తామండి? పారిపోవాలి. ప్రమాదకరమైనది కళ్ళ ముందున్నప్పుడు అది ఏం చేస్తుంది లేని దాని ముందుండటానికి వీల్లేదు, పారిపోవాలి. ప్రియమైన వారలారా, పారిపోవాలి. నీ యవనేచ్ఛల నుండి నువ్వేం చేయాలి? పారిపో. యోసేపు అదే చేశాడు ప్రియమైన వారలారా. పోతీఫరు భార్య కామ వికారయుక్తమైన ప్రవర్తనను ప్రతి దినము సహించుచు ఇక ఆ దినము తట్టుకోలేక ఏం చేశాడట? పారిపోయాడు. ప్రియమైన వారలారా, ఇది మన జీవితంలో నేర్చుకోవాలి. అమ్మో, ఇక్కడ పాపము నన్ను పట్టుకునే అవకాశం ఉంది, ఎందుకంటే నా కళ్ళ ముందే ఉంది, నా కళ్ళ ముందే ఉంది, నా కళ్ళ ముందే ఉంది. అమ్మో, నేను ఇక్కడ ఒక్క క్షణం ఉండటానికి వీల్లేదు. ఎగ్జాంపుల్ చెప్పమంటారా? ఎవరైనా మొబైల్ పట్టుకొని కనపడుతున్నారనుకోండి, మీ కళ్ళ ముందే ఉందన్నమాట పాపం. ఏం చేయాలన్నమాట? ఒరే నీకో దండవరా, నీ మొబైల్కో దండవరా. అమ్మో, పారిపోవాలి, పారిపోవాలి, పారిపోవాలి. ప్రియమైన వారలారా, పారిపోవాలి. అక్కడ ఒక్క క్షణం ఉండటానికి వీలు లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఉండటానికి వీలు లేదు. ఆలోచిస్తున్నారా? లేదండి, నేను పారిపోతున్నాను, వాడు నన్ను తరుముతున్నాడు పట్టుకోవడానికి అంటే, ఇదిగో నువ్వు పారిపోతున్నా, నిన్ను తరుముతున్నప్పుడు ఏం చేయమంటున్నాడో తెలుసా? లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే కీర్తనల గ్రంథము వ్రాయబడిన చక్కటి మాటను దయచేసి చూడండి. కీర్తనల గ్రంథములో వ్రాయబడిన చక్కటి మాట ప్రియమైన దేవుని పిల్లలారా, కీర్తనల గ్రంథములో వ్రాయబడిన మాట ప్రియమైన వారలారా, 32వ అధ్యాయము 7వ వచనము. కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 7వ వచనము. నా దాగు చోటు ఇదిగో. నువ్వు పరిగెత్తుతూ పరిగెత్తుతుంటే అలిసిపోయినప్పుడు ఏదో ఒకరోజు వాడు ఏం చేస్తాడు? పట్టుకుంటాడు. నిన్నేమంటున్నాడంటే, వాడు కూడా నీ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తే నువ్వేం చేయాలట? నేను దాక్కుంటాను అంటున్నాడు. ప్రేమన వారలారా, ఎక్కడ దాక్కుంటాడట దావీదు గారు? నా దాగు చోటు నీవే.